హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఏంటంటే ఇవాళ కొన్ని పనులు చేయడానికి వచ్చామండి. మామూలుగా అయితే టైం కుదరట్లేదు, పాదులు అవి పెరుగుతున్నాయి. తర్వాత ఇంకా విత్తనాలు, పురుగుల మందులో లేకపోతే బలానికో ఇవన్నీ చేయటానికి చూడటానికి టైం కుదరట్లేదు. సో ఇవాళ అలాంటి పనులన్నీ చేసుకుని వెళ్తాం. ఓకే, నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. అక్కడ లక్ష్మి గడ్డి తీస్తుందండి. లక్ష్మి, అక్కడ మొక్కలు ఉన్నాయి చూసావా, మన పూల మొక్కలు. ఓకే, సో ఇది పీట్రియా అండి, అది ఇది గార్లిక్ వైన్, రెండు కలిపి ఇటువైపే పాకిద్దామని మేము మేము వేసిన ప్లాన్. బట్ ఇది ఇటు నుంచి వస్తుంది కదా, రెండు కంప్లీట్ అవుతాయి అని ఇది ఇటు పాకటం మానేసి ఇలాగా పెరుగుతుంది. ఇది యాక్చువల్లీ బుష్ లానే ఉంటుంది, పొడవుగా వెళ్తుంది. సో ఇక్కడ మనకి చూసారా ఎంత బాగా పెరిగిందో. కొంచెం ఇది ప్రూన్ చేసేస్తాను నేను. ఓకే, ప్రూన్ చేసేస్తాను. తర్వాత మన ఈ మొక్క ఉంది కదా, సెంటు మల్లి మొక్క, ఆ సెంటు మల్లి కూడా కొమ్మలు అవి కట్ చేసేస్తూ ఉంటామండి. వేరు మొక్కలు చూడండి, ఇవన్నీ వేరు మొక్కలే. నా పక్కనే ఎవరన్నా ఉంటే కనుక ఇవి బోల్డ్ అని కలెక్ట్ చేసి తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. కానీ చాలామంది అడుగుతున్నారు, కానీ నేను ఆ పోస్టల్లో పంపించడం అవన్నీ నా వల్ల కాదు. సో ఎప్పటికప్పుడు పీకేస్తున్నా అన్నమాట. అండ్ నేను కూడా అంతే కష్టపడి ఎన్ ఎన్ని ఇయర్స్ ట్రై చేసి ఇలాంటి మొక్క ఉండాలి కదా, ఎక్కడ దొరుకుద్ది ఎక్కడ దొరుకుద్ది అని నేను చాలా లైక్ కనుక్కున్నా దొరకలేదు. హైదరాబాద్లో మా మమ్మీ వాళ్ళ వాచ్మ్యాన్కి ఎవరింట్లోనో కనపడితే వాళ్ళని అడిగి ఒక చిన్న అంటు తీసుకొచ్చాడు. అది ఇంత పెద్దదైందన్నమాట. నేను ఇంట్లో వేసుకున్నాను, ఇంటి నుండి తీసుకొచ్చి ఇలాగా. అండ్ ఇంక ఇది ఎక్కడ పడితే ఇక్కడ ఈ మడిలో వేసింది, ఆ మూడు మడుల తర్వాత కూడా మనకి వేరు మొక్కలు వస్తూ ఉంటాయండి. ఓకే, అండ్ అది ఏంటంటే ఇన్వేసివ్ మాట. అసలు ఒకసారి వేసామంటే మనకి విసుకొచ్చేసే అంతలా పెరుగుతాయి సెంటు మల్లెలు, పెద్ద మొక్కలు కూడా అయిపోతాయి. సో తీసేసుకుంటూ ఉండాలి ఒక్కొక్కసారి. అది మనకి ఎంత విలువైన మొక్క అయినా కొంత టైం తర్వాత అది మనకి స్పేస్ వేస్ట్ అన్నట్టు అనిపిస్తుంది. ఓకే, సో మనకు సరిపడా కొంచెం ప్లేస్ ఉన్నప్పుడు అన్ని రకాలు పెంచుకోవాల్సినప్పుడు కొన్ని కొన్ని కఠినంగా తీసేయాల్సి వస్తుంది. ఓకే, అండ్ అప్పుడప్పుడు అనిపిస్తుంది నేనైనా అలా పీకుతున్నానని. ఓకే, ఇవన్నీ పీకిచ్చేస్తానండి. అండ్ ఈ మూ ఈ మూలన్నీ ఈ కార్నర్స్ అన్నీ కూడా మేము వేసాము. ఏంటవి ఏంటంటే చామదుంపలు. సో చామదుంపలు కూడా చూడాలి, అంటే మధ్య మధ్యలో మనకి హార్వెస్ట్లు తక్కువ అయినప్పుడు కొన్ని కొన్ని తీస్తున్నాము. ఇంకా ఇవి కూడా చూడాలండి. ఆకుకూరలు వేసాం కదా, ఈ ఇక్కడ ఇదొక మడే ప్రస్తుతానికి ఖాళీగా ఉందని మళ్ళీ పందిర్లు కూడా వేసామండి, ఇక్కడ ఏమైనా పాదులు పాకించడానికి. సో ఇవి హార్వెస్ట్ చేసే లోపల ఇంకో బ్యాచ్ ఆఫ్ ఆకుకూరలు వేస్తాను. అండ్ కొత్తిమీర ఈసారి మూడు సార్లు వేసి ఫెయిల్ అయ్యా, అంటే మొలకలు వచ్చినాక కూడా జనరేషన్ బాగున్నాక కూడా మనకి చేతికి రాలేదు. ఫస్ట్ టైం ఏమో ఇలాగ పందిరి కింద గట్లు కట్టి ఒక్కొక్కటి ఇలా కన్నం పెట్టి రెండు మూడు విత్తనాల్లాగా వేసాం, అవి కూడా చాలా బాగా వచ్చినాయి. మేము హార్వెస్ట్ చేసే లోపల మనకి గడ్డి ఒకటి మొలిచింది ఆ టైంలో. తర్వాత పందిరి చుట్టూ మనకి ఆ తీగలు వచ్చేయడం వల్ల దూరం తీసుకోలేదు. సో వర్షాలకి అదిను పురుగులు తినేసినాయి అన్నమాట ఒకటి. రెండోదేమో అందులో వేసామండి, అది పోయినాయి వర్షాలకు పోయినాయి. మూడోదేమో మొన్న వేసాము, మొన్నటి last batch one week back వచ్చిన వర్షాలకి మొక్కలు రెండు ఆకులు వచ్చినవే కుళ్ళిపోయినాయి అన్నమాట. సో చాలా ఇది అనిపిస్తుంది. సో ఎస్పెషల్లీ కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోవాలి, విత్తనాలు ఉన్నాయి. ఓకే, స్క్వాష్లు వేసామండి ఇటువైపు ఇటువైపు ఒకటేమో బటర్నట్ స్క్వాష్ అనుకుంటా, ఒకటి బెల్ స్క్వాష్. ఇటువైపు ఉన్నవి బెల్ స్క్వాష్లు, ఇగోండి కాయలు కూడా వచ్చినాయి. ఓకే, సో ఇది దీని పక్కన చిన్న పందిరిలాగా మళ్ళీ వేసాం ఆగాకరకాయలకి. చూడండి ఎక్కువ తప్పేది అంటే ఈ పైకి ఎక్కడం మానేసి అటు పాకుతున్నాయి, కింద పాకుతున్నాయి. సో ఇవన్నీ ఇవాళ అంటే జాగ్రత్తగా పందిరి మీదకి ఎక్కించాలి. ఇవన్నీ చేస్తాను. ఇదిగోండి ఇవన్నీ ఇటు అటు వర్షాలు చూడండి ఎలా పడిపోయినాయో. గాల్లో వేసి రెండు రోజుల క్రితం కూడా చాలా విపరీతంగా. ఓకే, ఇవన్నీ కూడా పైకి ఎక్కించకపోతే ఇవన్నీ ఆక్యుపై చేసేస్తే మళ్ళీ మనకి క్లమ్జీ అయిపోతుంది. ఇదిగో కింద ఈ పందిరి చూసారా చిన్నది, ఇది ఆగాకరకాయలు ఇదివరకు ఇక్కడే ఉండేదండి. ఇది మెయిల్, ఫీమేల్ దుంప అటువైపు ఉండేది, అది కుళ్ళిపోయినట్టుంది. సో ఇది ఈ వేస్ట్గా ఇక్కడ ఉంటున్నాయి. అక్కడ అటువైపు ఇక్కడేమో విత్తనాలు పడి లేచిన ఫీమేల్ చెట్టు ఉంది. ఈ ఏమో కాయలు పాలినేషన్ సగం అవుతున్నాయి, సగం వేస్ట్ అయిపో.
సో ఇది ఇలా వేస్ట్ అవుతుంది అన్నమాట. మన ఇంటి దగ్గర సీడ్స్ పెంచినవి అయితే నాకు వారానికి ఒక గుప్పుడు అలా అవుతున్నాయండి. గుప్పుడు కన్నా ఎక్కువే అవుతున్నాయి. రోజుకొక నాలుగైదు అలా కనపడుతుంది అన్నమాట. సో రెండు మూడు రోజులకి ఒకసారి కరెక్ట్ సైజులో హార్వెస్ట్ చేసుకుని వండుతున్నాను. ఓకే, సో ఇక్కడ ఈసారి ఫామ్లో ఇదే డిసప్పాయింట్మెంట్, కొంచెం తేడా వచ్చింది ఇక్కడ. ఇది విత్తనం పడిందండి, విత్తనం పడి మొలిచిన మొక్క అన్నమాట. కాయలు కూడా స్టార్ట్ అయినాయి. సో ఇది ఇప్పుడు పందిరి, దీనికి ఒక్కదానికోసం పందిరి వేయలేం కాబట్టి కర్ర తీసుకొచ్చి ఇక్కడ పాతించాను. ఈ కర్ర మీద పాకిద్దాం. మధ్యలో కొమ్మ లేదా? బూజీలు ఉన్నాయి అటు రాకు. ఇవి పొడవుగా వచ్చేసినాయండి, కాయలు కూడా ఉన్నాయి. సో ఇప్పుడు జాగ్రత్తగా ఏం మేడం జామకాయలా ఇంకా రెడీ అవ్వలా ఉన్నాయా? ఉన్నాయా? పువ్వా? ఇదిగో ఇక్కడ కట్ అయిపోయింది. ఇవి యాక్చువల్లీ ఈ ఆకులు తర్వాత గుమ్మడి పువ్వులతో చాలా రెసిపీలు కనపడతాయి మనకి యూట్యూబ్లో. బజ్జీలు కూడా వేసుకుంటారు, నేను ఎప్పుడూ వేయలేదు కానీ గుమ్మడికాయ బజ్జీలు చేసుకుంటాను. నువ్వు తీ నేను ఇవి యాక్చువల్లీ ముందే చేసుకుంటాం బెటర్ అండి, తర్వాత కదపటం అంత మంచిది కాదు.
ఇవ్వండి కాయలు అయితే ఉన్నాయి. ఇవి మనం ఇప్పుడు వేయలేదనుకోండి, వీటికి వచ్చే సైడ్వి అచ్చంగా అటే పాకుతాయి, ఇంకా అసలు ఎక్కువ. సగం లెంత్ వరకు ఎక్కించాము, అవి వెళ్తాయి అనుకున్నాం కానీ అవి వెళ్ళట్లేదు అన్నమాట. సో ప్రతి దాన్ని మనమే ట్రైల్ చేయాలి.
ఇంగో.
ఇవి ఆనపాదులండి. ఇవి చెప్పాను కదా ఎవరో ప్రొఫెసర్ దగ్గర నుంచి తీసుకున్నాను సీడ్స్ అని అవి. కాకపోతే గ్రోత్ మరి వర్షాలకు మరి ఏమో తెలీదు, స్లోగా ఉంది. మనకి ఎంత కంగారు వస్తే అంత అంత వెనక్కి వెళ్ళినట్టు అవుతున్నాయి. ఇదేంటి ఇది ఎక్కడిది? ఇది ఎక్కడిది? తీసే పైకి పైకి పెట్టేది. వర్షాలకి అన్నీ పోతున్నాయండి. దేవుడు వల్ల అన్నీ. ఏంటయ్యి ఏం వేశారన్నారు?
కూర గోంగూర, తోటకూర, లవంగ
గోంగూర తోటకూరలు అయిపోయినాయి, బొరబాటీలు వేసారు అయిపోయినాయి అంట.
బరబటీలు
వంగ మొక్కలు ఇంకేం వేసారు?
వేసిన వేసినాం. మెంతుల కూర వేసినాం, కొత్తిమీర వేసినాం.
మెంతులు కొత్తిమీర అన్నీ ఉన్నాయి.
అలాగ నాటితే చచ్చిపోయినాయి అలాగ.
ఇవి ద్రాక్ష మొక్క అండి. ద్రాక్షకాయలు కూడా కాసినాయి చూడండి. గ్రేప్స్ ఇదిగో కనపడినాయి అక్కడ అక్కడ. యాక్చువల్లీ ఇప్పుడు ఈ పాదు ఉందనుకోండి, ఇవన్నీ కూడా ఈ టెండ్రిల్స్ వచ్చిన దగ్గర, ఈ తీగలు వచ్చిన దగ్గర వేర్లు వచ్చినాయి చూసారా. సో ప్రతి నోడ్ దగ్గర మనకి యాంకర్ అయింది, అంటే భూమిలోకి వెళ్ళింది. సో ఎక్స్ట్రా న్యూట్రిషన్ కూడా, వాటర్ కానీ న్యూట్రిషన్ కానీ అందుతుంది. ఇలాగా కింద పాకించే పాకే మొక్కలు ఇంకా బలంగా ఉంటాయండి వాటికన్నా. ఇది ఇది కూడా బెల్ స్క్వాషే. ఇదిగోండి బెల్ స్క్వాష్. కాకపోతే ఎన్ని అక్కడ వేరే మొక్కలు అన్నీ వేస్తే వాటిల్ని డామినేట్ చేస్తూ మొత్తం అంతా అల్లేస్తుంది కాబట్టి తీస్తాను. మనకు ఒకవేళ స్పేస్ ఉంటే ఇలా నేల మీద పాకినప్పుడు వదిలేసామనుకోండి, ఒకవేళ ముందు ముక్క కానీ వెనక ముక్క కానీ ఏమన్నా కుళ్ళిపోవడం కానీ ఏదైనా ప్రాబ్లం వచ్చి పోయేటట్టు ఉన్నా కూడా మనం డిస్కనెక్ట్ చేస్తాం అనుకోండి, ఈ నోట్స్ దగ్గర వచ్చిన వేర్లు ఒకసారి చూడండి, ఈ వేర్లు చూడండి, రా ఇక్కడ వేర్లు వచ్చినాయి చూసారా ఇది. సో అవి ఇండివిజువల్ మొక్కలా బిహేవ్ చేస్తాయి అన్నమాట. అండ్ చాలా కాయ సైజ్ అది కూడా చాలా బాగుంటుంది. బట్ మనకి స్పేస్ ఇష్యూస్ వల్ల నేను అవి ఎంకరేజ్ చేయలేకపోతున్నాను. ఓకే, ఇది ఎక్సెస్గా ఉన్నాయని ఇక్కడ రెండు మూడు మొక్కలు ఉంటే ఇక్కడ వేయించాను, లక్ష్మి నేనే వేసాం అప్పుడు. ఓకే, ఇవే బాగా పెరిగినాయండి వాటికన్నా. ఓకే, అటువైపు ఇంకేమో చిక్కుళ్ళు వేసాను. చిక్కుళ్ళు ఇదిగోండి, బొరబాటీలు, ఇవన్నీ ఇవన్నీ కలగాపులగం అయిపోయినాయి. ఇక్కడేమో బీన్స్ మొక్కలు పెట్టాము, గట్టులా చేసి బీన్స్ ఏవో మొక్కలు పెట్టామండి. ఇవి స్పెకిల్డ్ బీన్స్ ఏవో వెరైటీస్, నాగాల్యాండ్ వెరైటీ, అవి కూడా వీటి వల్ల చచ్చిపోయినాయి. చాలా మొక్కలు పెట్టాను, నాలుగైదు మొక్కలు పెట్టుంటాను, రెండు మూడు హెల్దీగా ఉన్నాయి. ఓకే, ఇదిగోండి. మధ్యలో ఒక కర్ర అంటే ఏ దేవుడు అందాక మరి పెడదాం.
వాటర్ చాలా.
ఇక్కడ మనం ఆవు గెత్తం వేసాం కదా, గలిజేరు. ఇది అసలు తక్కువ మేము తింటాం. బట్ లాస్ట్ టైం వీడ్స్ పీకినప్పుడు అంత అంటే మొత్తం అంతా ఇంత వెడల్పు, మధ్యలో ఒక వేరుకి ఇలా చుట్టూ ఇంత పళ్ళెంలాగా అయ్యిందన్నమాట. తీసేస్తుంటే అంత ఎందుకు పడేస్తున్నారా, ఎంత వాల్యూ అన్నారు. నేను ఎప్పుడు వండుకోలేదు, బట్ ఈసారి పట్టుకెళ్ళి వండుతానండి. ఇది కిడ్నీ స్టోన్స్కి మంచి రెమెడీ. ఇదిగోండి అన్నీ ఇవే. లక్ష్మి ఇదిగో, పడేస్తాం. ఇటు మాకు తెలియదండి తక్కువ. ఇటు మాకు ఇటు వైజాగ్ అనే కాదు, అటువైపు కూడా తెలీదు.
ఏం కూర అన్నది?
గలిజేరు కిడ్నీ స్టోన్స్ చాలా మంచిది. స్టోన్స్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అవి పెసరపప్పుల్లోనూ రసం కూడా తాగొచ్చు అనుకుంటా, ఫ్రై చేసుకుంటారు కూడా. రెడ్ కలర్ ఉంటుందండి, వైట్గా కూడా స్టెమ్ ఇంకా కొంచెం లైట్ కలర్ కూడా ఉంటుంది అనుకుంటా. టమాటో మొక్కలు వేసాం కదా, చీడ పట్టేసింది. ఇదిగో ఈ పనికిరావు ఇంకా, ఎర్రతెల్లలు వేసినాయి కదా. ఇది ఒక మొక్క బాగుంది. వర్షాలు ముందు వేసినవి అన్నీ అలాగే పాడైపోయినాయండి. ఇంటి దగ్గర కూడా కొన్నాటికి అలాగా తేడా వచ్చినాయి. తీసేయటమే దాన్ని. కాయలు పూత ఉందని లాస్ట్ ఇయర్ కొన్ని ఉంచినా కూడా అవి ఏంటంటే వేరే ఇన్సెక్ట్స్ వల్ల అది మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది అన్నమాట. కాపు కూడా ఎక్కువ ఉండదు, తీసేయటమే నయం. ఒకవేళ అది మరీ ఫ్రూటింగ్ స్టేజ్లో ఉంటే అవి కాపు అయిపోయినాక తీయొచ్చు, ఆర్ఎల్స్ వేస్టేనండి. సో ఇది పప్పులోకో పెసరపప్పులోకో వేసుకుని వండుకోవచ్చు. ఇవి గుత్తి బీరకాయలండి. ఇవి గుత్తి బీరకాయలు. ఇక్కడ ఇలాగా అంబ్రిల్లా షేప్ కొంచెం మనం అలా తోస్తే అవి వీటికి ఉన్న ఆ టెండ్రిల్స్ ఉంటాయి కదా, ఇవి అవి అల్లేసుకుంటాయి. ఓకే, వీటి మీద ఈ కర్రలు వేయించాము. సో ఇప్పుడు ఇటు ఇటు ఉన్నాయి కదా మనకి. ఇది యాక్చువల్లీ నేను ఈ ఈ టమాటా మొక్కలకి తాళ్ళు కట్టుకుంటానికి తిప్పడానికి బాగుంటుందని ఒక్కొక్కటి వేయించాము. ఇటువైపు ఏమో ఫ్రూట్ ట్రీస్ ఉన్నాయి కదా, ఇటువైపు ఎక్కువ మొక్కలు లేవు యాక్చువల్లీ. ఓకే, సో ఈ ఇప్పుడు ఈ ఎస్పెషల్లీ ఈ గుమ్మడికాయల కోసం దీన్ని మధ్యలో కర్రలేసి ఒక పందిరి చేయటం జరిగిందండి. ఓకే, ఇంకొక రెండు కర్రలు బయట ఉంటాయి కదా, ఎండిపోయిన కర్రలు అవి ఇవి అవి వేసుకు. మాకు ఇక్కడైతే పందిర్లకి ప్రాబ్లం ఉండదండి. ఏవో పిచ్చి మొక్కలు వీడ్స్ లాగా పెరిగే తుప్పలు అవి ఉంటాయి కదా, ఏదో ఒకటి వేసేసుకోవచ్చు ఇక్కడ. ఓకే, ఇంకా మిగిలిన ఇంకొక రెండు తెస్తా అన్నాడు దేవుడు. ఇది కూడా సెట్ అయినట్టే. ఇంకోండి, ఇవన్నీ తీసేసింది లక్ష్మి. ఇగో ఇందులో చెట్లు చూసారా, అందులో అందులో అలా తిరుగుతున్నాయి పాపం.
యాక్చువల్లీ తాళ్ళు కట్టాము, వీటికి కట్టాం, కానీ ఇవి చూసుకోకపోతే పక్కా పాకేసినాయి అన్నమాట. కొంచెం మళ్ళీ ఒకసారి తాళ్ళు అవి కట్టి తిప్పితే సరిపోతుంది. ఈ నెట్లు ఉన్నాయి కదండి, ఈ నెట్లు ఆర్డర్ చేశాను. అసలు ఎందుకు చేశానంటే మన జింక్ ట్రెల్లిస్లు ఆర్ట్ షేప్ వేడెక్కిపోతాయి కదా ఎండల్లో. సో ఆ తీగలు అవి పట్టుకోకుండా ఇప్పుడు సగం మెయిన్ అవి పక్కకు పాగటానికి కూడా కారణం ఏంటంటే వేడిగా ఉంటాయి కదా, అందుకని అంటే ఇది బరువుగా ఉండటం వల్ల కాండం అనేది దాని మీద ఆనుతుంది. సో అందుకని వేడి వల్ల అవి అక్కడ పట్టుకోకుండా చెక్క పక్కన చెక్క ఉంది కదండి, ఆ చెక్క కొంచెం హీట్ హీట్ని కండక్ట్ చేయదు కాబట్టి వేడెక్కదు, అందుకని ఇటువైపు పాకుతున్నాయి, అటు పాకకుండా. అదే మన పొట్లకాయలు అనుకోండి చాలా లైట్ వెయిట్ కదా, సో ఉట్టి టెండ్రిల్స్ ఆ తీగలు ఉట్టి అవి పట్టుకుని ఆ తీగ కింద దానికి టచ్ అవ్వకుండా కూడా అలాడగలవు, ఎందుకంటే అవి లైట్ వెయిట్ కాబట్టి. సో అవి అందుకని అవి పాకేసినాయి. ఇవి బరువు ఉండటం వల్ల ఎలాగైనా ఆంతాయి కాబట్టి వెళ్ళట్లా. సో అలాంటప్పుడు ఏంటంటే మనము ఇలాంటి నెట్ లాంటివి ఏమన్నా కట్టుకున్నాం అనుకోండి, అవి వేడిగా ఉండవు కాబట్టి పట్టుకుని అంటే గ్రిప్ ఉంటుంది అన్నమాట, ఎక్కువ దగ్గర దగ్గరగా పట్టుకుంటానికి అది హెల్ప్ అవుతుంది, ఇలాంటివి యూజ్ అవుతాయి. అందుకే నేను ఆర్డర్ చేశాను, కాకపోతే వేయలేదు. ఓకే, సో ఇప్పుడు ఎందుకు తీసానంటే మన చిలకలు ఇవన్నీ పీకేస్తున్నాయి కదా, జాంకాయలన్నీ తినేస్తున్నాయి కదా, సో అందుకని వేద్దామని అనుకున్నాను. అండ్ రీసెంట్గా కామెంట్స్లో కూడా, ప్రీవియస్ వీడియో కామెంట్స్లో కూడా సేమ్ థింగ్ మీరు కూడా సజెస్ట్ చేశారు. సో ఇవాళ ఆ పని కూడా చేస్తున్నాము. అసలు ఎన్ని కాయలు వేస్ట్ చేసేస్తున్నామండి అంటే అది అవి తిని తింటే మనకు అదొక రకం ఆనందం, పోన్లే పక్షులకు వదిలాము, అవి తింటున్నాం మనం తింటున్నాం. కాదు ఇక్కడ వేస్టేజ్ ఎక్కువ, పాడు చే ఆట కింద ఉంది వాటికి, అందుకని కవర్ చేసేద్దాం. తర్వాత నేను మీకు చెప్పాను కదా ఏంటది కవర్స్ ఆర్డర్ చేశానని, అవి కూడా చూపిస్తాను. అవి అక్కర్లేదేమో కవర్లు వేయటం అని. అండ్ ఇవి చూసారు కదా మెరుస్తున్నాయి జిలుగు బలుగులు, లేసులు మాట. మా ఇంట్లో ఎప్పుడో సమ్ టెన్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో లైక్ షిరిడి వెళ్ళినప్పుడల్లా శాలువా కొంటే చుట్టూరు ఏమన్నా చేయిస్తాం కదా, సో వాటి కోసమని ఎక్కువగా తీసుకున్నాను అనమాట. సో ఇవి వేసినా కూడా ఆ ఎండలో ఆ షైన్ అది ఉంటే కొంచెం అవి ఆ రిఫ్లెక్షన్కి పారిపోతాయి.
పక్షుల్ని దూరంగా పంపించేస్తాయి. లేకపోతే మనకి గిఫ్ట్ వ్రాప్స్ ఉంటాయి కదండి, మా మెరుపులు మెరుపులుగా కలర్స్లో. సో అలాంటివి కూడా మనం కొంచెం ఇలా జెండా షేప్లోనే ఎలాగో కట్ చేసి అక్కడిక్కడ హ్యాంగ్ చేసాం అనుకోండి, ఆ మెరుపులకు కూడా పక్షులు ఉండవు. ఎందుకంటే మేము దారిలో వెళ్ళే దారిలో అలాగే చుట్టూరు కడతారు. లైక్ అది ఆల్రెడీ యూజ్డ్ ఏదో షేపుల్లో కట్ చేసేసినవి ఏవో అలా కడతారన్నమాట. అయితే సీడీస్ ఉంటాయి కదా, సీడీస్ అలా ఇలా తిరిగినప్పుడు కూడా అవి రావు, దరిదాపుల్లోకి రావు అన్నమాట. అవి కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. సో ఇవి ఇంట్లో ఉన్నాయన్నీ వాళ్ళన్నీ వేసుకోవచ్చు అనమాట ఈ పనులన్నీ చేయటానికి. ఇదిగోండి ఇవి కూడా తగిలిద్దాము. అండ్ తర్వాత ఇవి చూపిస్తాను కవర్స్. వంద మూడు వందల చిల్లర అంత పడిందండి, అమెజాన్లో తెప్పించాను. దీనికి బాగానే ఉంది రివ్యూ. ఇంకే హార్టీ విజన్ అని ఉంది దీని మీద. ఇదిగో. సో ఇలా ఫ్రూట్ పెట్టి I think ఇక్కడ ఏదో ఊసలాగా ఉంది, ఇలా తిప్పేస్తామేమో. ఓకే, అవి అంత అంటే పెద్ద కాయలు మామిడికాయలు లాంటి వాటికి అవసరమేమో. ఇవి అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, ఎన్నిటికని కడతాము. సో ఇది ఎంతవరకు యూజ్ అవుతుందో తెలీదు, ముందైతే నెట్ వైపు చూడండి. కాయలు చూసారా, కాయ అసలు కొరకండానే గుత్తులు గుత్తులుగా మొత్తం రోజు కొరికేస్తున్నాయి అంట. ఓకే, సో చాలా కాయలు ఉంటాయి. ఇదిగోండి, ఇదిగో. ఓకే, కొన్ని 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 అయినా మిగులుతాయని
ఏయ్ చూడండి అమ్మా,
పైన వేసే తిప్పే,
ఏ పక్క చూసుకోండి.
పై పై పక్కనే తిప్పు.
ఏయ్ అలా సరిపోద్దమ్మా.
అలాగే పెట్టి చూద్దాము, పైన ఇంకోటి వేద్దాము.
ఇంకా పైక
ఆహా, అలా ఉంచి చెప్తాను. ఇది కింద కన్నా కట్టు, కింద వరుస కట్టు.
అది ఇక్కడ తాడుంది,
అక్కడ అక్కడ తాడు ఉన్నాయి, అవి కడదాం. నువ్వు ముందే చివరి కట్టించుకో.
ఇక్కడ కట్టమంటారమ్మా.
లేకపోతే ఉండు ఒకసారి ఇటేపు కట్టు, ఇటేపు కట్టు, ఇలా తిప్పుదాం ఈసారి. ఈ మధ్యలో ఉండిపోతాయి కదా, ఇక్కడ కట్టు.
నీటి లేవు అక్కడ వేసుకోలేదు.
ఆహా, ఏదో కట్టు
ఎక్కడ నుంచి వందలే
అయినా చూడు.
ఉండవు.
నా మొక్కలు డెకరేషన్ చేసినట్టుంది ఇది.
చెల్లిరాయి మనం తెంపుకున్నాం జాంకాయలు. మనం జాంకాయ చెట్టు మనం
ఏయ్ సైలెంట్.
సో ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ చూసారు కదా, అన్నీ సదరటంలోనే సరిపోయింది. యాక్చువల్లీ ఇంకేమన్నా ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ ఇవ్వటం కూడా కుదురుద్ది అనుకున్నాం, కానీ అవ్వలేదు. ఈ పనులు చేయటమే అయ్యింది. ఇంకా కొంచెం టైం ఉంది మాకు. ఈ లోపల చీకటి పడే లోపల ఇంకేమన్నా మేము చేయగలిగితే అవన్నీ చేస్తాము. ఓకే, సో ఇది ఇవాళ వీడియో. మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.